మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ నరాలలో తిమ్మిరి, పిక్కలు పట్టేయడము, బ్యాక్ పెయిన్స్ రావడము, అసలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? యంగ్స్టర్స్లో ఎందుకు వస్తున్నాయి మరీ విపరీతంగా? చిన్న బేబీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాయండి నరాలు తిమ్మిర్లు, పిక్కలు లాగేయడము, బ్యాక్ పెయిన్స్ రావడము, నెక్ పెయిన్స్ రావడము, మజిల్ వీక్ అవ్వడము. ఎక్కడైనా పిల్లలు స్కూల్ నుంచి స్కూల్లో ఏదైనా గేమ్ ఆడారనుకోండి, ఏదైనా ఫుట్బాల్ కానీ క్రికెట్ కానీ ఏదైనా నరం పట్టేసింది అనుకోండి, అది రిలీజ్ అవ్వడానికి టూ త్రీ మంత్స్ పడుతుంది పిల్లలకి. పిల్లల్లో ఏ నరాలు అసలు మనం ఇంతకుముందు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎన్ని గేమ్స్ ఆడేవాళ్ళం, ఇంత రఫ్ అండ్ టఫ్గా కబాడీస్ ఆడేవాళ్ళము, ఖోఖో ఆడేవాళ్ళము, పరిగెత్తే వాళ్ళం, ఎన్ని రకాల గేమ్స్. మనకు అప్పుడు ఎందుకు ప్రాబ్లమ్స్ లేవు? ఇప్పుడు ఈ పిల్లల్లో ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? అసలు మెయిన్ రీజన్ ఏంటి? పిల్లల్లో ప్రత్యేకంగా పిల్లల విషయంకి వస్తే ఎందుకు ఎక్కువ ఆడలేకపోతున్నారు పిల్లలు, యాక్టివ్గా ఎందుకు ఉండలేకపోతున్నారు, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా తొందరగా ఎందుకు సిక్ అవుతున్నారు? వీళ్ళలో ఏదైనా రీజన్ ఉందా? డెఫినెట్గా రీజన్ ఉందండి. డి విటమిన్ డెఫిషియన్సీ చాలా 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 పిల్లల్లో ఉంది. డి విటమిన్ డెఫిషియన్సీ ప్రతి పిల్లల్లో ఉంటుంది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఎండ ఒకటే కాదు, ఎండతో పాటు ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎండలో ఖచ్చితంగా డి విటమిన్ మంచిగా ఉంటుంది. ఫుడ్ విషయాన్ని కూడా వస్తే నేను చాలామంది చెప్తుంటాను, ఆకుకూరలు బాగా పెట్టండి, మునగాకు బాగా పెట్టండి, బచ్చల కూర బాగా పెట్టండి, పొనగంటి కూర బాగా పెట్టండి, మెంతులు, పాలకూర ఇవన్నీ రెగ్యులర్గా ఇవ్వండి. మష్రూమ్స్ మంచిగా పసుపు వాటర్లో కడిగేసి మంచిగా ఎండబెట్టేసి పౌడర్ చేసేసుకొని ప్రతి కూరలో వేయండి. పంకిన్ సీడ్స్ వాడించండి, ఫ్లాక్స్ సీడ్స్ వాడించండి, నువ్వులు వాడించండి. నువ్వుల లడ్డు డైలీ పిల్లలకి ఇవ్వండి ఒక లడ్డు సాయంత్రం పూట. డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ పౌడర్ చేసేసుకొని కొన్ని చియా సీడ్స్ యాడ్ చేసుకొని కొద్ది బెల్లం పాకం కానీ లేదంటే డేట్స్ కానీ వేసేసుకొని మంచిగా లడ్డు చేసి డైలీ ఒక లడ్డు ఇవ్వండి పిల్లలకి. అసలు చాలా వరకు నేను మినపట్టు వేయండి, పెసరట్టు వేయండి, ఎంత న్యూట్రిషన్ అండి. ఇంత న్యూట్రిషన్ పెట్టుకొని మనం పిల్లలకి బ్రెడ్ తినిపించడము, ఇంకా ఎన్ని రకాల చాక్లెట్స్ తినిపించడము, కేక్స్ తినిపించడము, పెప్సీలు తాగించడం ఎందుకు పాడు చేయ పాడవచ్చు చెప్పండి పిల్లల ఆరోగ్యం. పిల్లలకి డెఫిషియన్సీస్ వల్లే D vitamin, iron deficiency, haemoglobin deficiency and specially ఆ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ నరాల తిమ్మిర్లు, బలహీనతలు ఇవన్నీ కామన్గా అయిపోయాయి. సో పిల్లలకి మంచిగా పర్టికులర్గా ఆకుకూరలు బాగా పెట్టండి, వెజిటబుల్స్ బాగా పెట్టండి, జంక్ ఫుడ్స్కి దూరంగా ఉంచండి. హెల్తీ లైఫ్ స్టైల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి హెల్త్ పాడైంది అనుకోండి, పర్టికులర్ పిల్లల్లో ఇంట్లో మొత్తం సిక్ అవుతాం. ఫస్ట్ పేరెంట్స్ సిక్ అవుతారు. పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్ళడము, వర్క్ పక్కన పెట్టడము, ప్రెజర్స్ పెరిగిపోవడం. ఈ పిల్లల వల్ల పెద్దవాళ్ళలో బీ ట్వెల్వ్ కాదు అన్నీ తగ్గిపోతున్నాయి, స్ట్రెస్ పెరిగిపోతుంది, బీపీలు షుగర్లు వస్తున్నాయి. కాబట్టి చాలా వరకు మనం పిల్లల్లో ప్రత్యేకంగా సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా సరే D vitamin B twelve test చేయించుకోవాలి. అసలు చేయించాల్సిన అవసరం కూడా లేదు, బాడీయే తెలియజేస్తుంది. నొప్పులు రావడం, బలహీనత, తిమ్మిర్లు పట్టడం ఇవన్నీ కనపడుతున్నాయంటే డెఫిషియన్సీస్ ఉన్నట్టే. మన టెస్ట్లు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ డెఫిషియన్సీస్ కూడా మనం ఏం చేస్తున్నాం? నట్స్ పెట్టండి బాగా, డ్రై ఫ్రూట్ లడ్డు పెట్టండి పిల్లలకి, flax seeds, walnuts, chia seeds అద్భుతంగా ఉంటాయి ఇవన్నీ. ఇప్పుడు మోర్ ప్రాపర్టీస్. మినుములు మినుములు దోశ వేయండి ఒకరోజు, పెసరట్టు వేయండి ఒకరోజు, రెగ్యులర్ అల్లం నీళ్ళలో వేసుకొని మరిగించి తాగించండి. అల్లం వాటర్ అసలు పిల్లలకి ఇవ్వడం వల్ల డెఫిషియన్సీస్ అసలు ఉండవు.
మనం తినే ఫుడ్ ప్రాపర్గా డైజెషన్ అవ్వట్లేదు, డైజెషన్ కాకపోవడం వల్ల బ్లడ్ హెల్తీగా లేదు, దానివల్లే కదా డెఫిషియన్సీ. మార్నింగ్ ఒక చిన్న అల్లం ముక్క లైట్గా దంచి ఇవ్వండి, సాయంత్రం పూట ఒక చిన్న అల్లం ముక్క దంచి ఇవ్వండి, అసలు డెఫిషియన్సీసే రావు పిల్లలకి. అసలు జంక్ ఫుడ్స్ క్రేవింగ్ కూడా చాలా వరకు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. పెద్దవాళ్ళలో కానీ పిల్లల్లో కానీ నరాలలో తిమ్మిర్లు కానీ, నరాలలో బలహీనత ఉన్నా, జుట్టు రాలిపోతున్నా, స్కిన్ పాడైపోతున్నా, వీళ్ళు ఏమన్నా సరే ఫస్ట్ ఇవన్నీ ఉంటే ఫస్ట్ మనం చేయించుకోవాల్సింది ఏంటంటే B twelve, D vitamin, iron test చేయించుకోవాలి. చేయించుకోవాల్సిన అవసరం కూడా లేకపోయినా కూడా మనకి ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనం కొద్దిగా రెగ్యులర్గా లేచి రెగ్యులర్ వర్కౌట్స్ చేయడం, నీళ్ళు బాగా తాగడం, ఫుడ్ ప్రాపర్గా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. మన పాతకాలంలో మంచిగా డ్రై ఫ్రూట్ లడ్డు, ఇవే నువ్వులు, అవి నువ్వుల లడ్డు ఇంత బాగా పెట్టేవాళ్ళు. పెద్దగా వేడైపోతుందంటే దాని బదులు చల్లటి కోకోనట్ వాటర్ తాగిచ్చేవాళ్ళు, అంటే ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు. రాగి ముద్ద పెట్టేవాళ్ళు. రాగి ముద్ద ఎంత మంచిదండి, ఏ డెఫిషియన్సీస్ రావు. మంచిగా రాగి ముద్దలో బొబ్బర్లు వేసుకొని కర్రీ చేసుకొని మంచిగా రాగి ముద్ద విత్ బొబ్బర్లు కర్రీ కానీ, ఆకుకూర పప్పు వేసుకొని తినడం కానీ, మంచిగా సొరకాయ బీరకాయ కర్రీ చేసుకుని తినడం కానీ, మంచిగా మధ్యాహ్నం పూట రాగి సంగటి కానీ, రాగి దోశ కానీ, రాగితో అట్టేయడం కానీ, ఇలా సింపుల్ ఇలాంటివి చేస్తే ఎందుకు ఉంటుందండి. తోటకూర విత్తనాలు కూడా అద్భుతంగా పనిచేస్తాయి, డెఫిషియన్సీస్ రావు. తోటకూర విత్తనాలు అంటే ఎర్ర తోటకూర అంటారు, చిన్న చిన్నగా ఉంటాయి విత్తనాలు గసగసాలాగా. దాన్ని వేయించి పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ని మంచిగా చపాతీ పిండిలో, గోధుమ పిండి వాడే బదులు కొంతమంది ఓవర్ హీట్ ఉంటే గోధుమ పిండి సెట్ అవ్వదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా సరే గోధుమ పిండి సెట్ అవ్వదు. అలాంటప్పుడు తోటకూర విత్తనాల్ని మంచిగా కొద్ది ఘీ వేసి, కొద్ది జీలకర్ర వేసి, కొద్ది ఏదైనా వెజిటబుల్స్ కానీ ఆకుకూర కానీ వేసి, కొద్ది వేడి నీళ్ళు వేసి బాగా కలిపేసి చపాతీ చేసి పెట్టండి పిల్లలకి. ఎంత స్ట్రెంత్ అండి. పెద్దవాళ్ళు కూడా తినండి మంచిగా. ఈ మధ్యకాలంలో చాలా మంది పిల్లల్ని తీసుకొస్తున్నారండి, మా అబ్బాయి సిక్ అవుతున్నాడు, మా అబ్బాయికి మజిల్ లాస్ అయింది, మా అబ్బాయి ఏదైనా తగిలితే గాయం అయితే వన్ టు టూ మంత్స్ పడుతుంది రికవరీ అవ్వడానికి. ఇవన్నీ కంప్లైంట్స్ వింటున్నాం మనం కాబట్టి చెప్తున్నాను. ఏ కంప్లైంట్స్ ఉండద్దు, హెల్దీగా లైఫ్ స్టైల్ లీడ్ చేయాలంటే పిల్లలకి డైలీ మార్నింగ్ వర్కౌట్, మంచిగా ఆవు పాలు దొరికితే హ్యాపీగా ఆవు పాలలో డేట్స్ వేసేసి ఒక బనానా వేసేసి స్మూతీ చేసి ఇవ్వండి. రెగ్యులర్ లడ్డు పెట్టండి. అండ్ బ్రేక్ఫాస్ట్ టైంకి బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంకి లంచ్, డిన్నర్ టైంకి డిన్నర్ ఇవ్వండి. హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తే ఏ సమస్య ఉండదు. ఖచ్చితంగా చేయండి. హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.